అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారికి బ్యాండ్ బాజా బారాత్ షురూ అయిందా అంటే అవుననేటటువంటి సంకేతాలు అయితే గట్టిగా వినపడతా ఉన్నాయన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గత పన్నెండు సంవత్సరాలుగా కండిషనల్ బెయిల్ మీద తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాదాపు పదకొండు ఛార్జ్షీట్లు, ముప్పై ఎనిమిదికి పైగా అక్రమాస్తుల కేసులు కూడా నమోదయ్యి ఉన్నాయి సిబిఐ ఈడీ ఆధ్వర్యంలో. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఆయన్ని అడ్డం పెట్టుకొని క్విట్ ప్రోకో ద్వారా వందల వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల్ని పోగేసుకున్నాడు. దానికి సంబంధించి రాజశేఖర్ రెడ్డి మరణానంతరము ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కేసులు నమోదు చేయించింది. అలాగే నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని అప్పట్లో జప్తు కూడా చేసుకోవడం జరిగింది. తాజాగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి దాల్మియా సిమెంట్స్కి సంబంధించినటువంటి ఆస్తుల్ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జప్తు చేసుకుంది. దాన్ని సింపుల్గా ఈడీ అని కూడా మనం పిలవచ్చు. దానికి సంబంధించిందే కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. జగన్ అక్రమాస్తుల కేసు తిరగదోడారు. ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసింది ఈడీ. దాల్మియా ఆస్తులను అటాచ్ చేసుకున్నారు. క్విట్ ప్రోకో ద్వారా ఈ ఆస్తుల్ని సంపాదించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దొంగ సూట్ కేస్ కంపెనీలు పెట్టి, ఓకేనా, విచ్చలవిడిగా అవినీతి సొమ్ముని షేర్ల కొనుగోలు అనేటటువంటి ఒక ప్రాసెస్ ద్వారా బ్లాక్ని వైట్ చేసుకునేటటువంటి ప్రొసీజర్ అనమాట. అట్లాంటివి చేశాడు. ఇప్పుడు ఈ క్విట్ ప్రోకో కేసులు రీస్టార్ట్ అయ్యాయి. అంటే గత పన్నెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర ఉన్నటువంటి సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి ఆ కేసులు విచారణకు రాకుండా అయితే అడ్డుకుంటా ఉన్నాడు. ఇది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే వాస్తవం. కానీ ఇప్పుడు ఆ కేసులు తిరగదోడుతా ఉన్నారు సిబిఐ ఈడీ వాళ్ళు. అందులో భాగంగానే ఇది జరిగింది. దాల్మియా సిమెంట్స్కు నాలుగు వందల పదిహేడు ఎకరాల సున్నపురాయి గనులు లీజులున్నాయి. దీంతో జగన్ నూట యాభై కోట్ల రూపాయలు లబ్ధి పొందినట్టు సిబిఐ తేల్చేసింది. వీటిని షేర్లు హవాలా రూపంలో పొందినట్టు ఈడీ కనిపెట్టింది. తాజాగా ఈ ఆస్తులను కూడా అటాచ్ చేసుకుంటున్నట్టు ఈడీ ప్రకటించింది. ఈ దాల్మియా ఆస్తులకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మరికొంత ఇక్కడ ఉందన్నమాట. కడప జిల్లాలోని సున్నపురాయి గనులలో అక్రమాలు జరిగాయని చెప్పేసి రెండు వేల పదమూడులోనే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాని ఆధారంగా ఈడీ కేసులు పెట్టింది. ఈ వ్యవహారం మొత్తంలో నూట యాభై కోట్ల రూపాయలు హవాలా రూపంలో, అంతేకాకుండా షేర్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందినట్టు ఈడీ తేల్చింది. ఇప్పుడు ఈ ఆస్తులు జప్తు చేసుకుంటున్నట్టు నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ తేల్చేసింది. మొత్తంగా ఈ నూట యాభై కోట్ల రూపాయలలో తొంభై ఐదు కోట్ల రూపాయలు రఘురామ్ సిమెంట్స్ ద్వారా ఆయన షేర్ల రూపంలో పొందాడనమాట. ఇక ఆ రఘురామ్ సిమెంట్స్ తర్వాత భారతీ సిమెంట్స్గా రూపాంతరం జరిగింది. అంటే తొండముదిరి ఊసరవెల్లి అయినట్టు గతంలో రఘురామ్ సిమెంట్స్గా ఉన్నది కాస్త ఈ మనీ లాండరింగ్ ద్వారా భారతీ సిమెంట్గా రూపాంతరం చెందింది. సింపుల్గా చెప్తున్నా మీకు. ఇక యాభై ఐదు కోట్ల రూపాయలు హవాలా రూపంలో డబ్బులు ఇచ్చినట్టు ఈడీ గుర్తించింది. కడప జిల్లాలోని సుమారు నాలుగు వందల పదిహేడు హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి సున్నపురాయి గనులను దాల్మియా సిమెంట్స్ సంస్థకు అప్పటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం అప్పనంగా కట్టబెట్టింది. అదేందో వాళ్ళ నాయన రాజారెడ్డి ఆస్తులు అన్నట్టు. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో దాల్మియా సిమెంట్స్ అనేది కీలకమైనటువంటి కేసు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులన్నీ తెలంగాణ హైకోర్టు పరిధిలో ఉన్నాయన్నమాట. సిబిఐ కోర్టు విచారణలో ఉన్నాయి ఇవి. సుప్రీంకోర్టు ఈ విచారణను వేగవంతం చేయాలని చెప్పేసి ఆదేశించినప్పటికీ కూడా ఈ కేసులైతే మాత్రము నత్తనడకనే నడుస్తూ ఉన్నాయి. అయితే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన పదమూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ ఆస్తులు జప్తు అనేది చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బొచ్చ తిరగబడేటటువంటి రోజులైతే వస్తూ ఉన్నాయి అని అయితే అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఎన్నాళ్ళని దాక్కుంటాడబ్బా, ఎన్నాళ్ళని ఆపగలుగుతాడు? ఎన్నాళ్ళని ఆపలేడు కదా. చట్టాలని కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, ఎవరైనా ఎన్నాళ్ళు ఆపగలుగుతారు? తన టైం నడిచిన రోజులు ఆపుతాడు, తర్వాత ఏం చేయలేం. జగనన్న బీ ప్రిపేర్ ఫర్ ఎవ్రీథింగ్ అన్న, ఇంకెంతకైతే మేమేం చేయలేం, చెప్పలేం కూడా. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.